మిత్రులందరికీ అభినందనలు. Tirupati Sripragna D S C ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈ సందర్భంలో Tirupati Sripragna పేద విద్యార్థుల కోసం మీకోసం చేసేటటువంటి అతి గొప్ప సాయం ఏంటంటే టోటల్ సిలబస్ పైన ఉచితంగా మీకు గ్రాండ్ టెస్ట్లు పెట్టడం అనేటటువంటి నిర్ణయానికి రావడం. మరి ఈ వీడియోలో ఉచిత గ్రాండ్ టెస్ట్లు ఎలా రాయాలి, మన Tirupati Sripragna యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎలా రాయాలని చెప్పడానికి ముందు ఈరోజు DSC అప్డేట్ను ఒకసారిగా చూస్తే, మరి ఎన్నికల సంఘానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి అనుమతి కోసం కోరినటువంటి విద్యాశాఖకు ఎటువంటి అనుమతులు రాలేదు. కాబట్టి వాళ్ళు కూడా ఈ సిఈసి ఎటువంటి నిర్ణయం ప్రకటిస్తుంది అనేటువంటి అంశం పైన వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. మరి మన కర్తవ్యం ఏంటి? రెండు విషయాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఏమో నిర్ణయించే EXAMS కాండక్ట్ చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది, నిర్ణయం కోసం ఎదురు చూస్తుంది. మరి పోస్ట్ పోన్ అయితే ఒక రకమైన పరిణామాలు, కాకపోతే ఒక రకమైన పరిణామాలు ఉంటాయని మీకు అందరికీ కూడా తెలిసిందే. పోస్ట్ పోన్ అయితే చాలా మంది రిలాక్స్ అవుతారు, చదువుతారు, మళ్ళీ చదువుతారు, బాగా రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఒకవేళ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, ఎగ్జామ్ ఒక రెండు రోజులు అటు ఇటు కానీ పెడితే మీ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఉద్యోగం ఒక జీవితానికి వరం, మూడు జీవితాలను నిలబెట్టేటటువంటి ఒక గొప్ప అంశం. అది మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతే మన మనసు చాలా బాధపడుతున్న విషయం మనకు తెలిసిందే. అయితే జరుగుతున్న పరిణామాలని పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంలో మీరు ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఒక రోజు విలువ కొన్ని లక్షల రూపాయలు కాబట్టి నీ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను, నీ చుట్టూ ఉండే వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. ఎందుకంటే వాళ్ళందరికీ ఉద్యోగం అవసరం లేదు. రకరకాలైనటువంటి కామెంట్స్ చేస్తుంటారు. సమాజమే అంతే. మనకు పెద్ద సామెత చెప్తుంటారు, బాగుపడితే దగ్గరికి చేర్చరు, చెడిపోతే అదో రకంగా మనల్ని నింద వేస్తుంటారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీరు చేయాల్సింది ఏమంటే Tirupati Sripragna studies app download చేసుకోండి. అందులో ఉచిత గ్రాండ్ టెస్ట్లు ఎలా రాయాలో నీకు చెబుతాను. ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటించినా కూడా మనం సిద్ధంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి, గుర్తుంచుకో. ఈ సందర్భంలో నువ్వు చేసేటటువంటి చిన్న ప్రయత్నము నీకు గొప్ప విజయాన్ని అందించవచ్చు. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా చూడు. ఇప్పటి వరకు మనము నాతో ప్రయాణం చేసిన వాళ్ళందరికీ ఎంత శుభవార్త అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అదే రకంగా చూడండి ఇవన్నీ చూడు, పద్నాలుగు పదహైదు పదహారు రివిజన్ గ్రాండ్ టెస్ట్లను మనం పూర్తి చేసాం. ఈ పదహారు రివిజన్ గ్రాండ్ టెస్టులను ఈ నెల రోజుల్లో పూర్తి చేసాము. సిలబస్ మొత్తాన్ని కంప్లీట్ చేస్తాము, ఒకే ఒక అక్షరం కూడా వదలలేదు. అద్భుతం. ఇదే సిలబస్ షీట్లన్నీ మీకు నేను చూపించాను. ఇప్పుడు final grand test number one upload చేయడం జరిగింది. ఈ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ వన్ మీకు కూడా ఎవరైనా సరే ప్లే స్టోర్ నుంచి Tirupati Sripragna studies app download చేసుకోండి. పూర్తి పరీక్షలు రాయాలంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదన్నీ కూడా నువ్వు టెక్స్ట్ బుక్ చదవకపోయినా వీటన్నిటినీ ఒక రౌండ్ చదివేస్తే నువ్వు సిలబస్ పూర్తి చేసినట్లే. ఇప్పుడు కూడా నేను చాలా అడ్వైస్ చేస్తున్నా, ఎనిమిది మార్కులకు ఉండే సబ్జెక్టులు మాత్రమే చదవండి. అది ఏ సబ్జెక్టుగానే అయిపోయినా, లైక్ మీరు కానీ చూస్తే కరెంట్ అఫైర్స్ కావచ్చు, విద్యా దృక్పథాలు నాలుగు మార్కులకు అది కూడా చదవండి. Psychology, class room psychology, school అసిస్టెంట్లకు ఎస్జిటికి మూడు కామన్, మీరు కూడా ఈ ప్రాక్టీస్ చేయండి. ఇవి కూడా ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్లు కూడా ప్రాక్టీస్ చేయండి. దీంతో పాటు ఎనిమిది మార్కులకు ఉండేటటువంటి మ్యాథ్స్, అతి ముఖ్యంగా పన్నెండు మార్కులకు ఉండేటటువంటి మీకు ట్రై మెథడ్, ఇది చాలా చాలా కీలకం. ఇటువంటి అంశాలపైన కాన్సన్ట్రేట్ చేయండి. సైన్స్, సోషల్ పైన సీనియర్ విద్యార్థులు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి, జూనియర్ విద్యార్థులు కాన్సన్ట్రేట్ చేయొద్దండి. ఇట్లా మనం ఇవన్నీ అయితే ఈ ఎవరైనా సరే మనం పెట్టేటటువంటి దాంట్లో ప్రతి టెస్ట్లోనూ సైన్స్కు సంబంధించి పదహారు బిట్లు, సోషల్కి సంబంధించి పదహారు బిట్లు ఉంటాయి. ఏ టెస్ట్లో తీసుకున్నా అవైతే ఖచ్చితంగా చదవండి. ఎందుకంటే నిష్ణాతుల చేత ఈ పేపర్ తయారు చేశాం కాబట్టి చాలా జాగ్రత్తగా తయారు చేస్తాం. ఇది మీరు చూస్తున్నాం కాబట్టి Tirupati Sripragna app download చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీ గ్రాండ్ టెస్ట్ వన్ ఇప్పుడు అన్లాక్ లో ఉంటుంది, అన్లాక్ లో ఉంటుంది, అది రాయండి. ఆ తర్వాత రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రివిజన్ గ్రాండ్ టెస్ట్ లోనే ఫైనల్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ two ఉంటుంది, ఇది లాక్ చేస్తాము, అది అన్లాక్ చేస్తాము, అది రాయండి. ఆ తర్వాత త్రీ అన్లాక్ చేయండి. ఇలా మనం చేస్తూ ఉన్నప్పుడు మీకు నేను తోడ్పడినట్లుగా ఉంటుంది. మీ కుటుంబానికి కూడా మీరు ఇచ్చేటటువంటి భరోసా, ఉద్యోగం చాలా గొప్పదైన విషయాన్ని మీకు తెలియజేస్తూ దీన్ని మీరు ఉపయోగించుకుని మీ స్నేహితులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అందరూ కూడా ఉపయోగించుకుంటారు. మరొక వీడియోలో మరొక అప్డేట్తో కలుస్తాను. Good luck.